హాయ్ అండి, ఈరోజు మనం కాకరకాయ అవి ఫ్రై అయినా అనొచ్చు, పకోడీ అయినా అనొచ్చు, లేదంటే కాకరకాయ చిప్స్ అయినా అనొచ్చండి. పిల్లలు చాలామంది పిల్లలు కాకరకాయ కూర ఇష్టపడరు కదా, అటువంటి పిల్లలకి ఇలా చేసి పెట్టండి. కంపల్సరీగా మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ కావాలని అడిగి తింటారు, అలా ఉంటుంది టేస్ట్. వాటికి ఏమేమి కావాలో చెప్తాను, వచ్చేయండి. ఇదిగోండి, నేను ఒక పావు కేజీ కాకరకాయలు ఇదిగోండి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి క్లీన్ చేసి ఇలా కట్ చేసి ఒక అరగంట సేపు ఫ్యాన్ కింద అయితే పెట్టుకున్నానండి. వీటిలోకి ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి నేను పెట్టుకున్నాను. మీరైతే మెత్తగా మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇదిగోండి అర టీ స్పూన్ పసుపు వేస్తున్నాను నేను. ఇదిగోండి జీలకర్ర కొంచెం ఒక అర టీ స్పూన్ సరిపోతుంది. అది మరీ మెత్తగా అక్కర్లేదండి, ఇలా చేతిలోనే ఇలా కొంచెం మ్యాష్ చేసేసి వేసేసుకుంటాం. వేసేసాం కదండి. ఇదిగోండి ఒక టేబుల్ స్పూను కారం వేస్తున్నానండి నేను. ఇదిగోండి ధనియాల పౌడరు ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. గరం మసాలా ఏమి వేయట్లేదండి నేను, మీకు తెలుసు కదా నేను గరం మసాలాలు తక్కువ వాడతానని. సాల్ట్ ఇదిగోండి, సాల్ట్ ఏమో ఒక అర టీ స్పూన్ పడుతుంది, ఎక్కువ పట్టదు. మీరు పిండి కలిపాక సరిపోతే వేసుకోవచ్చు మళ్ళీ. ఇదిగోండి దీంట్లోకి కార్న్ఫ్లవర్ పౌడర్ ఉంటుంది కదా, ఇదిగోండి కార్న్ఫ్లవర్ పౌడర్ తెలుసు కదా మీకు. ఇదిగోండి ఇది నేను ఒక 3 స్పూన్లు వేసుకుంటున్నాను. దీంతోపాటు శనగపిండి కూడా వేసుకోవచ్చండి, కాకపోతే నేను వేయట్లేదు అది. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఇలా బాగా ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలండి. చాలా బాగుంటాయి. అసలు మనం పప్పుచారు చేసినప్పుడైనా కానీ, లేదంటే పిల్లలు ఎప్పుడైనా మనల్ని చిప్స్ అయ్యి అడుగుతారు కదా, అటువంటప్పుడైనా ఇగోండి ఇలా చేసి పెట్టచ్చు. వాళ్ళకి ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాకరకాయ అంటే చాలామంది పిల్లలు ఇష్టపడరు కదా చేదు అని, ఇలా చేస్తే అసలు చేదు అన్నదే ఉండదు. ఇగోండి ఇప్పుడు మనం కొంచెం వాటర్ పోసి కలుపుకుందాం. దీంట్లో ఎంత వాటర్ పడుతుందో అంత, మరి జారుగా కాదండి, కొద్దిగా తిక్కుగానే కలుపుకోవాలి. ఈ పిండి ఈ ముక్కకు పట్టేలాగా కలుపుకుంటే సరిపోతుంది.
అండి ఇలా కలుపుకున్నాం కదా, ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే మనం సాల్ట్, కారం ఇవన్నీ వేసాం కదా, ధనియాల పౌడర్ మొత్తం అవన్నీ ముక్కకి పడతాయి అన్నమాట. ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే గ్యాస్ వెలిగించుకుందాం. ఇప్పుడు గిన్నె పెట్టుకుందామండి. ఒక ప్యాన్ పెట్టుకుందాం. అవి డీప్ ఫ్రై చేసుకుంటాకి ఇదిగోండి తగినంత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కూడా ఎక్కువ ఏమి పీల్చుకోదండి కాకరకాయ ఫ్రై. మన పకోడీ అలా అయితే కొంచెం ఎక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది, కానీ కాకరకాయ ఫ్రైకి అయితే తక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది. ఇదిగోండి ఇలా కలిపి పెట్టుకున్నాం. ఒక 10 నిమిషాలు ఇలా కలిపి పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఈ లోపల మనకు ఆయిల్ వేడెక్కుద్దండి. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది. ఇదిగోండి మనం ఆయిల్ ఎలా వేడెక్కింది అంటాకి మనం దగ్గరగా పెట్టకూడదండి, చెయ్యి కాలుతుంది. ఇదిగోండి ఇంత ఇంత డిస్టెన్స్లో ఇదిగోండి ఇలా ఇలా పెట్టి చూస్తే మనకి వీట్ అన్నది చేతికి తగులుద్ది. అప్పుడు మనం వేసుకుంటాం. ఇదిగోండి ఇదిగోండి ఇలా వేసేసుకుంటాం. ఇదిగోండి చక్కగా చాలా బాగుంటాయి, అసలు చాలా టేస్టీగా ఉంటాయి కూడా, పిల్లలు కూడా బాగుంటుందండి చాలా. మీరు శనగపిండి కూడా కొంచెం యూజ్ చేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇదిగోండి ఇలా మొత్తం వేసేసుకుంటున్నాం. దీనికి ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలండి. ఈ కళాయి ఉంది కదా, కళాయికి ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలి. ఇదిగోండి సగం వరకు వేగిపోయినాయి కూడా అప్పుడే. ఇదిగోండి ఇంకొక 2 నిమిషాలు ఉంటే తీసేసుకుంటామే మనం. ఇదంతా అసలు ఒక పావు గంట ప్రాసెస్ అండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. కాకపోతే మనం కొంచెం ఓపిక చేసుకొని చేసి పెట్టాలి అంతే పిల్లలకి. అలా చేసి పెడితే మనం తినే ఫుడ్లోనే మనకి చాలా ఆరోగ్యం ఉంటుందండి. కాకపోతే ఈ కూరగాయ దీనికి సంబంధించింది, ఈ కూరగాయ వల్ల ఇన్ని ఉపయోగాలు ఉంటాయి, ఈ ఆకుకూర వల్ల ఇన్ని ఉపయోగాలు ఉంటాయి. ఇవన్నీ అయితే మనం తెలుసుకుంటాం అయితే చాలా కంపల్సరీగా తెలుసుకోవాలి. తెలుసుకొని మనం ఒక అవగాహన తెచ్చుకొని తినేది వేరే, దాని గురించి తెలియకుండా టెన్షన్ టెన్షన్గా భయం భయంగా తినేది వేరే అండి. కానీ కాకరకాయ అయితే చాలా మంచిది పిల్లలకు కూడా. ఖచ్చితంగా మీరు కొంచెం ఓపిక చేసుకొని ఇలా పిల్లలకి చేసి పెట్టండి.
కాకరకాయ కూర కొంతమందికి మాకు పడదు, తింటే తలనొప్పి అని అంటారు. అవి దేనికో తెలుసండి, కాకరకాయ వల్ల మనకి ఇక్కడ గొంతు దగ్గర కఫమై ఉన్న అది ఫ్రీ అవుద్ది. ఇప్పుడు మనకి జీర్ణాశయం పేగు ఉంటుంది తెలుసండి మీకు. ఇప్పుడు దానికి కూడా ఇప్పుడు మనం పొద్దున్న అయితే బ్రష్ చేస్తాం, పళ్ళు క్లీన్ అవుతాయండి. స్నానం చేస్తాం, ఒళ్ళు క్లీన్ అవుతాయండి. కాకపోతే మన లోపల ఉన్న అవయవాలు అవి ఎలా క్లీన్ అవుతాయండి? అందుకని ఆకలి పేగు ఉంటే చూసారా, మన జీర్ణాశయం పేగు, దాన్ని క్లీన్ పరుస్తుంది అంట కాకరకాయ. ఏమైనా నుల్లు పురుగులు అవి ఉన్నా ఇది మీకు కొంచెం ఇబ్బంది అనిపించవచ్చు వినటానికి. చిన్నపిల్లలు బాత్రూమ్ వెళ్ళేప్పుడు అప్పుడు మీరు గమనించారా? ఇప్పుడు మన పిల్లలు బాత్రూమ్ అయ్యి వెళ్ళేప్పుడు మనం ఒకసారి గమనిస్తాం, చిన్న చిన్న నులు పురుగులాగా వస్తాయండి వాళ్ళకి. అటువంటివి కూడా ఏమైనా ఉన్నా బయటకు వచ్చేస్తాయంట. అందుకని కాకరకాయ అయితే చాలా మంచిది, కంపల్సరీగా అందరూ చేసుకోవాలి. ఇప్పుడు మనం వాడుకునే తొట్టి, వాడుకునే టబ్బు కానీ తొట్టి కానీ అవి నాచు పడితే మనం బీసింగ్ వేసి బాగా క్లీన్ చేసేస్తాం చూసారా. అలాగే మన లోపల ఉన్న ఆకలి పేగు అవి కూడా కొంచెం అప్పుడప్పుడు నాచు అన్నది పడుద్దండి. అందుకని కాకరకాయ తింటే కొంచెం అటువంటి ప్రాబ్లమ్స్ ఏమి రాకుండా క్లియర్ అవుతాయి అన్నమాట. ఇదిగోండి వేగిపోయినాయి, తీసేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి ఇలా రావాలి. ఇదిగోండి కనబడుతుందా మీకు? మరీ రోస్ట్ అవ్వకూడదండి, అలానే మరీ పచ్చిగా కూడా ఉండకూడదు. ఇదిగోండి ఇదిగోండి ఒక మాదిరిగా చక్కగా ఇలా రావాలి. మనం పకోడీ వేసుకుంటాం చూసారా, ఉల్లిపాయ పకోడీ, ఆ కలర్లోనే రావాలండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. తీసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుందామండి. ఎందుకంటే ఏమైనా ఒకవేళ మనం మంట ఆఫ్ చేసినా నూనె గట్ట పీల్చుకోకుండా ఉంటాయి. ఇదిగోండి కాకరకాయ పకోడీ, కాకరకాయ చిప్స్ అయినా అనొచ్చు. ఇదిగోండి ఇలా వచ్చినాయి అన్నమాట. చూసారా? పిల్లలు స్కూల్ నుంచి కాలేజీ నుంచి రాగానే ఇలా చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటా తింటారు, అంత బాగుంటాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి మరి, బాయ్.